అనన్య ఆనందభైరవి ఒక రూమ్లో ఉంటారు. ఇంకా అప్పుడే ఆనందభైరవి లీలావతి మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఈ విడివిడిగా వేరు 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 కాపురాలు పెట్టి ఎవరికి వాళ్ళు సంతోషంగా బతకడమే బెటర్ అని ఆ లీలావతి మాట్లాడిన మాటల్ని తలుచుకుని ఆనందభైరవి బాధపడుతూ ఉంటుంది. ఇంకా అనన్య ఆనందభైరవి చుట్టూ తిరుగుతూ చేతిలో ఫ్లవర్ బొకే పట్టుకొని ఆ రోజ్ పెటల్స్ అన్ని ఆనంద మీద చల్లుతూ, ఇంకా ఉమ్మడి కుటుంబం విడిపోవాల్సిన టైం వచ్చింది ఆనందభైరవి అని అనుకుంటూ ప్రగల్భాలు పలుకుతూ ఫోజ్ కొడుతూ ఉంటుంది ఆనంద ముందు. అలా మాట్లాడి అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఆనందభైరవి చిటికలు వేస్తూ అనన్యని పిలుస్తుంది. ఇంకా ఒక్కసారిగా చిటికల సౌండ్ విని అనన్య ఆగిపోతుంది. ఇంకా నీకు టైం అయిపోయింది అనన్య, కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది అని చెప్పి వాచ్ తీసుకొచ్చి అనన్య చేతిలో పెట్టి ఆనంద భైరవి సీరియస్గా అక్కడ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇంకా అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఆనంద భైరవి గెలుస్తుందా, అనన్య గెలుస్తుందా, ఏం జరగబోతుంది, అనన్య నిజ రూపం బయటపడిపోతుందా తెలుసుకోవాలనుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.